నమస్తే అండి నా పేరు మా దంత్ర విద్యాస్త నా పేరు సుజాత అండి ఇక్కడ ముప్పై నుంచి చెరువులు చేసుకుంటూ బ్రతుకుతూ జనజీవనం సాగిస్తున్నారండి ప్రజలు ఇప్పుడు అకస్మాత్తుగా వచ్చి చెరువులు కొట్టేస్తాము ఆపేస్తాము చెరువులు చేసుకోవడానికి వీలు లేదని చెప్తున్నారండి మరి ఇక్కడ బ్రతుకు తెరువైతే ఆటల మీద బ్రతుకు తెరువండి మాకు చెరువులు అయితే మేము ఏమాత్రం అంగీకరించమండి ఎలక్షన్ వచ్చినప్పుడేమో మేము అన్ని అన్నిట్లోనే ఆదుకుంటామని చెప్పిన పెద్ద ప్రజలు ఎమ్మెల్యే గారు ఎంపీసీలు వీళ్ళందరూ ఏమో ఎవరు రావట్లేదండి ఆపదలో ఉన్నప్పుడు వచ్చి ఆదుకోవాలి కదండి ప్రజల్ని ప్రజలను ఆదుకోకుండా ఎలక్షన్ వచ్చినప్పుడు మాత్రమే వస్తే ఎలా కుదరదండి ఇప్పుడు వచ్చి మా బాధ ఏంటో చూసి ఇక్కడ మాకు ఏ న్యాయం చేస్తారో చూసి ఎమ్మెల్యే గారిని రప్పించండి వచ్చి ఇప్పుడు మాకు ఏ న్యాయం చేస్తారో చేయమని చెప్పండి మా చెరువులు అయితే మాత్రం మేము ఒప్పుకోమండి అలాగైతే వచ్చారండి ఈ ఎమ్మెల్యే గారు అయితే మరి ఇటువంటి అప్పుడు ఇంత ఆపదలో ఉన్నప్పుడు ఆయన బయటికి రావాలి కదండి ఇక్కడికి వచ్చి మాట్లాడాలి కదండి ప్రజల సమస్యలు ఏంటో పరిష్కరించాలి కదా వచ్చి ఒక సమస్య ఏంటో వచ్చినప్పుడు ఆ సమస్య ఎలా పరిష్కరించాలో చూడాలి వచ్చి ప్రజలు బాధలు చూడాలి కదండి ఎలక్షన్ అప్పుడే రావటం కాదండి ఇప్పుడు కూడా వచ్చి చూడాలి అటువంటి అటువంటి అప్పుడు ప్రజలు ఇంక తర్వాత మళ్ళీ ఎన్నుకోవడానికి అవకాశం ఉంటుందండి లేకపోతే ఇంక మళ్ళీ మగాలను కూడా చూడరండి గుమ్మలో కడుగు పెట్టినవారండి ఇంక మా చెరువులు మాత్రం ఆవేదానికి కుదరదండి మేము ఒప్పుకోం అంతకంటే మా చావులు చూస్తారండి అదండి అది బీచ్ అంటే ఇప్పుడు మాకు ఎదరికొచ్చింది కానీ ఇప్పుడు ఎవరు బీచ్ పక్కన ఎవరు చెరువులు తవ్వలేదండి అది బీచ్ అంటే వచ్చింది కానీ ఎక్కడో ఉండేదండి బీచ్ ఇప్పుడు అంటే ఎదరికొచ్చిందండి అదే మాకు అంతకు మించి ఇది తప్పితే మాకు చెరువులు అయితే మాత్రం ఆపడానికి అయితే మేము ఒప్పుకోమండి నా పేరు కిషోర్ అండి నేను అంతర్వేది గ్రామ సర్పంచ్ నాతో పాటు అంతర్వేది దేవస్థానం సర్పంచ్ అలాగే పల్లెపల్ల సర్పంచ్ దేవస్థానం ఎంపీటీసీ గారు అలాగే అంతర్వేది అంతర్వేది దేవస్థానం పల్లెపాలెం కేశవదాసుపాలెం గ్రామ రైతులు మొత్తం రైతులంటే మొత్తం మగవాళ్ళు ఆడవాళ్ళు ఫ్యామిలీస్ అంతా వచ్చిన్నారండి సుమారు కేశవదాసుపాలెం దగ్గర నుంచి అంతర్వేది దేవస్థానం అంతర్వేది పల్లెపాలెం వరకు సుమారు మా గ్రామంలో రెండు వేల ఐదు వందల ఎకరాల పంట చెరువులు పండించుకుంటున్నాం గత కొన్నేళ్లుగా మాకు ఇదే ఉపాధి సుమారు ఈ చెరువుల మీద దగ్గర దగ్గర వేల నుంచి పదిహేను వేల మంది రైతులు కానివ్వండి కౌలు రైతులు కానివ్వండి వాటి మీద పనిచేసే వాళ్ళు కానివ్వండి ఎలక్ట్రీషియన్స్ కానివ్వండి ఎవరైతే సుమారు పదిహేను వేల మంది బ్రతుకుతున్నారండి ఈ రోజు డిపార్ట్మెంట్ వారు రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఎన్జిటి ఆదేశాల ప్రకారం ఇక్కడ చెరువులు కొట్టడానికి అయితే వచ్చారు ఎన్జిటి అంటే యాక్చువల్గా ఎందుకంటే తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్ల ప్రాంతం ఉందండి శ్రీకాకుళం నుంచి తడ వరకు కూడా ఈ సముద్ర తీర ప్రాంతంలో ఎక్కడ మన కాకినాడ దగ్గర నుంచి వైజాగ్ దగ్గర నుంచి అలాగే తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్ పట్నం ఏదైతే ఉందో సిటీ మెగా సిటీ ఏదైతే ఉందో పటాన్ చెరువులో గానీ ఉన్నటువంటి కంటామినేషన్తో పోలిస్తే మా అంత్రవేది గ్రామంలో ఉన్నటువంటి కలుషితం అనేది నాట్ నాట్ వన్ కూడా కాదని ఈ సందర్భంగా మీకు రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే కలెక్టర్ వారికి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి మీ ద్వారా నేను తెలియజేస్తున్నానండి ఇక్కడైతే కలుషితం అయితే ఏమీ లేదు ఎన్జిటిలో ఒక వ్యక్తి ఐటమ్ జరిగింది దాన్ని అనుసరించి కోర్టు ఇవ్వడం తీర్పు ఇవ్వడం జరిగింది దాన్ని అనుసరించి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు పోలీసు వారు ఇక్కడ కొట్టడం జరిగింది మా బా సాధక బాధకాలందరికీ కూడా తెలియజేశాం మా బతుకు అయితే ఇదే మాకు చావు తప్ప మరొకటైతే మార్గంలో ఇది చెరువులు కొట్టినట్లయితే కనుక మాకు కొంచెం అవకాశం ఇవ్వండి అని వేడుకోవడం జరిగింది పోలీస్ డిపార్ట్మెంట్ వారిని రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని కూడా వారి కలెక్టర్ గారితో మాట్లాడటం జరిగిందండి కలెక్టర్ గారు మాకు కొంత సమయం ఇచ్చారు మేము ఒకటి రెండు రోజుల్లోనే కలెక్టర్ గారికి కూడా మా బాధలు అందరూ కూడా మా గ్రామాల తరపు నుంచి నాలుగు గ్రామాల తరఫు నుంచి కూడా మేము అందరం కూడా వెళ్ళి మా బాధలన్నీ కూడా కలెక్టర్ గారికి వివరించి మేము తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మా ప్రజలకు ఎవరైనా సరే అంటే మగవాళ్ళు కావచ్చు ఆడవాళ్ళు కావచ్చు పిల్లలు కావచ్చు ఎవరైనా సరే సుమారు పదిహేను వేల మంది బతుకుతున్నారు వీళ్ళకి మరణం తప్ప రెండో మార్గం అయితే లేదండి ఇక్కడ చెరువులు కనుక ధ్వంసం చేసినట్లయితే ఇక్కడ మరణం తప్ప రెండో మార్గం అయితే లేదు దయచేసి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద మస్తు ఆలోచించి మా వైపుని మీరు కూడా మా ప్రజలందరూ కూడా మద్దతు వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఏదైతే ఎన్జిటి తీర్పు ఉందో దాన్ని బట్టి సిఆర్జెడ్ పరిధిలో చెరువులు కొట్టేయాలని చెప్పేసి ఒక కేసు కోర్టులో ఉంది దానికి సంబంధించి ఈరోజు అధికారులు యంత్రాంగం అంత మా అంతర్వేది వచ్చారు కాకపోతే ఇక్కడ ఇవి ఆక్రమణలు కాదు లేకపోతే ఎండో పెండికి సంబంధించినవి కాదు ఎటువంటి భూమి ఈ సొంత భూములు జరాతి భూములు మేము కష్టపడి మా జరాతి భూముల్లో మేము ఆకసాకు చేసుకుంటే ఎందుకు మా జరాతి భూమిని తొలగిస్తారని చెప్పి స్థానిక రైతులు కానీ మహిళలు కానీ పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ దీనిలో ధర్నా చేయడం జరిగింది పర్యావరణం కోసం ఆలోచించే వ్యక్తులు మేము చెప్తాం పర్యావరణం అనే విషయంలో ఇంకా ఇప్పుడు ప్లాస్టిక్ ఎంతో వ్యర్థాలు ఉన్నాయి వాటి విషయంలో కూడా ఎంత పర్యావరణం పొంది ఉంది కానీ మన ఇంట్లో రోజు ఆ ప్లాస్టిక్ తోటి కార్యక్రమాలు అయితే చేస్తుంటాం ఇలాంటి పర్యావరణ సంబంధించి ఎన్నో విషయాలు ఉండగా ఈ రోజు ఎన్నో కొన్ని వేల మందికి జీవనోపాధి అయిపోయిన పర్యా ఈ ఆక్వాకల్చర్ విషయంలో ప్రభుత్వాలు వాళ్ళు చేయాలి ఖచ్చితంగా మా రైతులకు న్యాయం చేయాలి అని చెప్పేసి మేము గ్రామస్తుల తరఫున మేము ప్రజాప్రతినిధి కూడా ఇది తెలియజేయడం అయింది దీని విషయంలో అధికారులు కూడా స్పందించి మేము కలెక్టర్ గారి దగ్గరికి ఈ విషయం తీసుకెళ్తున్నాము కాబట్టి మీకు ఒక రోజు సమయం ఇస్తాం ఈ సమయంలోపు మీ కలెక్టర్ గారు మాట్లాడి ఈ విషయం మీద ఒక ఒక నివేదిక మీరు తీసుకొస్తే దాన్ని బట్టి మేము ముందుకు వెళ్తామని చెప్పి వాళ్ళతో తెలియజేయటమైంది ఈ విషయంలో మాకు సహకరించిన అధికారులకి అలాగే ఈ విషయంలో పోరాటం చేసిన స్థానికులకి మేము ప్రతి ఒక్కరికి కూడా మేము ఈ గ్రామ ప్రజాప్రతిని అండగా ఉంటామని తెలియజేసుకుంటూ